ప్రస్తుతం టాలీవుడ్లో మంచు ఫ్యామిలీ గొడవలు హాట్ టాపిక్ అయిన విషయం అందరికీ తెలిసిందే. వీళ్ళ గొడవల గురించి ఇప్పుడు ఇండస్ట్రీలో పెద్ద చర్చలే జరుగుతున్నాయి. అసలు మనోజ్ ఏంటి, మోహన్ బాబును కొట్టడం ఏంటి, మరోవైపు మోహన్ బాబు సైతం మనోజ్ను రౌడీలతో దాడి చేయించడం ఏంటని ఇలా ఎన్నో అంతుచిక్కని ప్రశ్నలు టాలీవుడ్లో దుమారం రేపుతున్నాయి. చెప్పాలంటే మనోజ్కు మంచు ఫ్యామిలీకి మాటలు అంతంత మాత్రంగానే ఉన్నాయన్న విషయం దాదాపు అందరికీ తెలుసు. కానీ ఇలా కొట్టుకునేంత పగలు ఉన్నాయని తెలియడంతో ఒక్కసారిగా అందరూ షాక్ తిన్నారు. ఇలాంటి షాకింగ్ విషయాల మధ్య మరొక పాత న్యూస్ ఒకటి వైరల్గా మారుతుంది. అదేంటంటే అసలు మంచు విష్ణు, మంచు మనోజ్ ఒక తల్లికి పుట్టిన వాళ్ళు కాదనే విషయం చాలా మందికి ఈ విషయం తెలియదు. అవును, మంచు మనోజ్, మంచు విష్ణులు సొంత అన్నదమ్ములు కాదు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మోహన్ బాబుకు ఇద్దరు భార్యలు. మోహన్ బాబు మొదట విద్యాదేవి అనే ఆమెను పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరికీ కలిగిన సంతానమే మంచు విష్ణు, మంచు లక్ష్మి. అయితే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత విద్యాదేవి అనారోగ్యంతో కన్నుమూశారు. ఆ తర్వాత కొంతకాలానికే విద్యాదేవి చెల్లెలు నిర్మలాదేవిని మంచు మోహన్ బాబు రెండో పెళ్లి చేసుకున్నారు. ఇక వీళ్ళిద్దరికీ మనోజ్ పుట్టాడు. అలా మంచు మనోజ్, మంచు విష్ణు సొంత అన్నదమ్ములు కాలేకపోయారు. ఇక ఇప్పుడు మనోజ్కు 41 ఏళ్లు. మొత్తానికి ఇన్నేళ్ల తర్వాత వీళ్ల గొడవల వల్ల వీరిద్దరూ సొంత అన్నదమ్ములు కాదనే నిజాలు ఇప్పుడు చాలా మందికి తెలిసాయి. అయితే మంచు లక్ష్మికి మాత్రం మంచు విష్ణుపై కంటే మంచు మనోజ్ పైనే ప్రేమ ఎక్కువగా ఉంటుందని ఇండస్ట్రీలో అంటుంటారు. ఏది ఏమైనా ఇలా ఆస్తుల గురించి తండ్రి ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో గొడవలు రావడం అనేది ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేపుతుంది. ఇక గతంలో కూడా మనోజ్ విష్ణులు గొడవపడ్డ వీడియోలు సోషల్ మీడియాలో చాలా దుమారాన్ని రేపాయి. ఇక మంచు మనోజ్ 2015లో ప్రగతిరెడ్డిని పెళ్లి చేసుకున్నాడు. తన స్నేహితురాల్ని ఇష్టపడి పెళ్లి చేసుకున్న మనోజ్ మనస్పర్ధలు రావడంతో కొంతకాలానికే విడాకులు ఇచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ గతేడాది భూమా మౌనికారెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అప్పటికే మౌనికారెడ్డికి పెళ్ళై ఒక బాబు కూడా ఉన్నాడు. ఇప్పుడు రీసెంట్గా మనోజ్ మౌనికాలకు కూడా ఒక పాప పుట్టింది. నిజానికి భూమా మౌనికాని మనోజ్ పెళ్లి చేసుకోవడం మంచు మోహన్ బాబుకు విష్ణుకు అస్సలు ఇష్టం లేదట. అందుకే మంచు మనోజ్ పెళ్లికి మంచు లక్ష్మీ ప్రసన్న ఇంట్లో సింపుల్గా జరిగింది. ఈ పెళ్లికి మంచు విష్ణు ఫ్యామిలీ కూడా అటెండ్ అవ్వలేదు. అప్పటి నుంచే మనోజ్కి మంచు ఫ్యామిలీకి అస్సలు పడటం లేదని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఇకపోతే ఇప్పుడు ఈ గొడవల వల్ల అందరికీ బాహటంగానే తెలిసింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.